అది మన ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రధానమైన లోపం. అసలు ప్రజలకు గొంతుకివ్వాలని రాజ్యం అనుకోవట్లేదు. అందులోనూ ఇంత ప్రమాదకరమైన పరిశ్రమని టిఎస్ఐ పాస్ కింద పెట్టేశారు దీన్ని. అంటే సింగిల్ విండో. అసలు పరిశ్రమ మీ ఊళ్ళో వచ్చినా కూడా మీకు తెలియదు, అదేం పరిశ్రమ మీకు తెలియదు. మొన్న వీళ్ళు చూసిన వీడియోలో చూస్తే కంపెనీ ముందు బోర్డు కూడా లేదు. కంపెనీ ముందు బోర్డు లేకుండా వాడు ఎట్లా ఉత్పత్తికి వెళ్ళగలిగాడు? ఆ బోర్డు పెట్టించాల్సిన బాధ్యత ఎవరిది? మొన్న మేము వెళ్ళి చూసాం, సిగాచీలో 54 మంది చచ్చిపోయారు. 54 మంది చచ్చిపోయిన బోర్డు కంపెనీ ముందు వ్యర్థాల గురించి పెట్టాల్సిన బోర్డు ఉత్తునే బోర్డు ఉంది, దాని మీద ఒక అక్షరం కూడా లేదు, ఒక అక్షరం కూడా లేదు. అంటే మన నియంత్రణ వ్యవస్థలు ఎంత గొప్పగా పనిచేస్తున్నాయో మనకు అర్థమవుతుంది. వాళ్ళకి ఏదన్నా ప్రమాదం జరిగినప్పుడు అందరూ పరుగులు తీసి ఉరుకులు తీసి మొసలి కన్నీళ్లు గారుస్తారు. కానీ రాజకీయ నాయకులు కూడా ఎంతసేపు మనకి పెట్టుబడి, జీడిపి పెరుగుదల, ఆ ఎట్లాంటి పరిశ్రమ, ఆ పరిశ్రమ వల్ల ప్రజలకి ఎలాంటి ప్రయోజనము, అదేమి సంబంధం లేదు. పెట్టుబడి పెడుతున్నాడు వాడికి is of doing business, ఎట్లయినా పెట్టుకొని ఉండి, ఎట్లయినా పారబోయినే ఉండి, ఎంతైనా కాలుష్యం చేయనిండి అనేటువంటి దౌర్భాగ్యమైనటువంటి ఆలోచన విధానం వల్లనే ఇది వస్తుంది. రాజకీయానికి ఎవడు తెలియజెప్పాలి, ఇది సరైంది కాదయ్యా. మీరు ప్రధానంగా మనం వీళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే, ఓకే పరిశ్రమలు కావాలి పెడదాము, కానీ ఎలాంటి పరిశ్రమలు ప్రజలకు ప్రయోజనకరము, నీ దగ్గర దేనికి సాంకేతికత ఉన్నది, సరైన సాంకేతికత ఉన్నది, ఆ సాంకేతికత ద్వారా హాని కలగకుండా ఎలాంటి ఉత్పత్తి చేయగలుగుతాము, అలాంటి ఆలోచనలు ఏమీ లేకుండా ఎవడైనా ఇంత పెట్టుబడి పెడతానంటే వాడికి అంతా ఏర్పాటు చేసేయండి, ఎక్కడైనా పెట్టుకునే ఉండి, ఎక్కడైనా పారిపోయినే ఉండి. ఇవాళ మూసి ఇంత దౌర్భాగ్యంగా ఉందంటే ఎందువల్ల ఉన్నది? ఎక్కడ మొదలైంది అది? మొట్టమొదటి సిటీ సూవేజ్ ఎలాగో ఉంది, పారిశ్రామిక వ్యర్థాలు, ఫార్మా పరిశ్రమ ఐడిపిఎల్తో మొదలుపెట్టి ఫార్మా వ్యర్థాలన్నీ నింపేసినందువల్లనే మూసి అందుకు అంత దరిద్రంగా తయారైంది. అంత దరిద్రంగా తయారవడానికి కారణం ఫార్మా పరిశ్రమ. నక్కవాకి ఎక్కడికి పోయింది? ఇవన్నీ కూడా నియంత్రణ లేదు. వాళ్ళ మీద ఏదన్నా చూపించినా కూడా ఇది వీళ్ళు పారబోస్తున్నారని చూసినా వాళ్ళని పట్టుకుని వాళ్ళ మీద చర్యలు తీసుకునేది లేదు. అదేమంటే పరిశ్రమలకి ఇబ్బంది కలగకూడదు అనేటువంటి తప్పుడు ఆలోచన. దాని మూలాన ఎంతమంది ప్రజలు అనారోగ్యం పాలయ్యారు, ఎన్ని ప్రాణాలు పోయినాయి, ఎంతమందికి ఎంత శాశ్వతంగా పర్యావరణం నాశనం అయిపోయింది, తాగే నీరు పీల్చే గాలి విషమయమయ్యాయి అన్న ఆలోచన ప్రభుత్వానికి ఉండట్లేదు. అక్కడే వచ్చింది. ఎందుకంటే మనం ఎన్నుకునే ప్రతినిధులు కానీ రాజకీయ నాయకులు కానీ ఇది ముఖ్యమైన విషయం అని వాళ్ళు గుర్తించట్లేదు.
అది దానికి కారణాలు ఏంటంటే, మనకి వేరే దేశాల్లో కనుక ఇలా జరిగితే ప్రజలు ఊరుకోరు. వాళ్ళ సెనేటర్ని కానీ వాళ్ళ కాంగ్రెస్ మ్యాన్ కానీ పట్టుకుని, వాళ్ళ పార్లమెంట్ సభ్యుడిని కానీ పట్టుకుని అడుగుతారు. అక్కడ వాళ్ళు స్పందించాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ మనకి ఎవరు పట్టించుకుంటారు? ఆ పోవయా అంటారు. అసలు టైం కూడా ఇవ్వరు మనకైతే. ఎంత శాస్త్రీయంగా విశ్లేషించి తీసుకెళ్లి అర్జీ పెట్టినా కూడా పక్కన పారేస్తారు. అలాంటి పరిస్థితి మొన్న ఈ మధ్యనే మాకు ఒకటి జరిగింది. కృష్ణానదిని నాశనం చేసే ఒక పరిశ్రమ వస్తుంది. ఒక పెద్ద రాజకీయ నాయకుడి పరిశ్రమ అది. అది ప్రపంచాన్ని అంతటినీ నాశనం చేసిన పరిశ్రమ. మన దగ్గర ఆ పరిశ్రమ లేకుండానే అది మనకు దాని కాలుష్యం మనకు కూడా సోకింది, తాకింది. అందుకనే వాళ్ళు ఏమంటారు, they poison the world అని చెప్పి పుస్తకాలు కూడా వచ్చినాయి దాని మీద. మొత్తం ప్రపంచాన్నే విషమయం చేశారు. ఇవాళ వాన కురిసిందంటే అక్కడ తయారైన రసాయనాలు మన దగ్గర కూడా వానలో ఆ రసాయనాలు ఉంటాయి. వాటిని శాశ్వత రసాయనాలు అంటారు. శాశ్వత రసాయనాలు అంటే వాటికి నశింపు లేదు. మొత్తం మానవ జాతి భూమి మీద నశించిపోయినా కూడా ఆ రసాయనాలు అలాగే ఉంటాయి. మన శరీరంలో ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి శరీరంలోనూ ఆ రసాయనాలు ఉన్నాయి. వాళ్ళు ఎవరు ఒక్క మనిషి రక్తం కూడా దొరకలేదు వాళ్ళకి. ఈ రసాయనం లేని మనిషి రక్తం కోసం వాళ్ళు ప్రయత్నించి ప్రపంచం అంతా వాళ్ళు సాధించలేకపోయారు. వాళ్ళే అప్పుడు చివరికి ఏం చేయాల్సి వచ్చిందంటే 1950లో ఈ రసాయనం ఉత్పత్తి కాకముందు కొరియా యుద్ధం కోసం సైనికుల్ని రిక్రూట్ చేసుకునేటప్పుడు ఆ సైనికుల రక్త నమూనాలు తీసినవి సేకరించినవి నిక్షిప్తమై ఉన్నాయి. ఆ రక్త నమూనాల్లో మాత్రమే వాళ్ళకి ఆ రసాయనం లేనటువంటి రక్తం దొరికింది. అంతగా విషమయమం చేస్తుంటే ప్రపంచాన్ని అంతా కుదిపేసే పరిశ్రమలను ఇక్కడ అడ్డగోలుగా అనుమతులు ఇస్తున్నారు. నిపుణుల కమిటీకి అయ్యా బాబు ఇదిగో జరిగింది, ఇంతింత చరిత్ర ఉందో దీనికి, ఇన్నిన్ని పరిశోధనలు ఉన్నాయి అని పంపించినా కూడా ఎవడో పట్టించుకోడు. ఎందుకంటే సైన్స్ ను కూడా పొలిటిసైజ్ చేస్తారు, వాళ్ళని రిక్రూట్ చేసుకున్నారు, రాజకీయం ఐడియాలజీకి వెళ్ళిపోయారు. సైన్స్ లో వాళ్ళు కూడా వెళ్ళిపోయి ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడుతున్నారు. సైన్స్ కి ప్రజలను కాపాడే ప్రాథమిక బాధ్యత ఉన్నది, సైన్స్ ప్రజల కోసమే అనే సంగతి కూడా మర్చిపోయి ప్రవర్తిస్తున్నందువల్లనే ఇంత నష్టం జరుగుతోంది. అందువల్ల ఇక్కడ ఈ katepalli కి వస్తే ఈ పరిశ్రమకి ఎందుకు అనుమతి ఇచ్చారు? ఇంకోటి ఏం చెబుతున్నారంటే ఇవాళ దిగుమతి లేదు, ఈ పరిశ్రమలన్నీ కూడా లాభాల్లో నడవట్లేదు, కనుక అవి కాలుష్యాన్ని వెదజల్లుతాయి. అక్కడ ప్రతి చోటను పరిశ్రమలు కూడా ఆక్సిడైజర్ పెట్టమని ఒక నియమం ఉంది. వీళ్ళు ఎవరు ఆక్సిడైజర్ పెట్టట్లేదు. ఆక్సిడైజర్ కనుక పెడితే మీకు బయటకు అసలు వాసన రాకూడదు. ఆక్సిడైజర్ చాలా పెట్టుబడితో కూడినటువంటి పరికరం అది. అది పెడితే కనుక ఎంతో కష్టం అవుతుంది.
వాడి లాభాలు గూబల్లోకి వెళ్తాయి. ఎందుకంటే ఇవాళ 1200 యూనిట్లు పైన ఉన్నాయంట దేశంలో ఎక్కడన్నా కానీ. 1200 యూనిట్కి తగ్గట్టు టైర్లు ఎక్కడి నుంచి వస్తాయి? భారతదేశంలో మొత్తం కార్లు ఎన్ని ఉన్నాయి, ఎన్ని కార్లు తీసేస్తారు, ఎన్ని టైర్లు తీసేస్తారు, అన్ని ఎన్ని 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 పంచుకుంటారు ఇవి. ఆ లెక్కలన్నీ వేస్తే వాళ్ళకి అసలు రా మెటీరియల్ దొరకట్లేదు, సరిపడన్ని టైర్లు దొరకట్లేదు ఉత్పత్తి చేసుకోవటానికి. ఆయిల్, ఈ ఆయిల్ కూడా ఉత్పత్తి అయిన ఆయిల్ కూడా పరమ దరిద్రమైన ఆయిల్, దాని లోపల అతి ప్రమాదకరమైన రసాయనాలు ఉంటాయి. ఆ రసాయనాలు డయాక్సిన్స్ అని ఉంటాయి. ఆ డయాక్సిన్స్ అనేవి మ్యాన్ మేడ్ కెమికల్, ప్రకృతి సిద్ధమైన రసాయనం కాదు అది. ఆ డయాక్సిన్స్ అనేవి అది పెర్సిస్టెంట్ ఆర్గానిక్ పొల్యూటెంట్స్ అంటారు, POPs కింద అంతర్జాతీయంగా రెగ్యులేటెడ్ సబ్స్టెన్స్ అది. మన దౌర్భాగ్యం ఏంటంటే అది దానికి మాత్రం భారతదేశం సంతకం పెట్టింది, కానీ తరువాత వచ్చిన రసాయనాలకి భారతదేశం స్టాక్హోమ్ ఒప్పందం పైన సంతకం పెట్టలేదు. 219లో ఆ స్టాక్హోమ్ ఒప్పందానికి ఎక్స్టెన్షన్ గా వచ్చినటువంటి కొత్త ఒప్పందం మీద సంతకం పెట్టలేదు. ఎందుకు పెట్టలేదో నాకు అర్థం కాదు. ప్రమాదకరమైంది భారతీయులకి ప్రమాదకరం కాదా? ప్రపంచంలో ఎక్కడ ప్రమాదమైనా మనకి ప్రమాదమే కదా. అలాంటి పరిస్థితులు ఉన్నందువల్లనే ఇట్లా జరుగుతుంది. అది థర్మల్ ఆక్సిడైజర్ కనుక పెడితే కొంతవరకు యాక్సెప్టబుల్, కానీ ఆల్రెడీ పరిశ్రమ ఉంది కనుక, పరిశ్రమ ఉన్నప్పుడు దాన్ని కట్టడి చేయండి, సరిగ్గా కొత్త నియమాల ప్రకారం అది పనిచేసేట్టు చూడాల్సిన బాధ్యత ఎవడు చూస్తాడు? రోజువారీ ఎవడో ఆ పరిశ్రమ దగ్గరికి వెళ్ళి ఇన్స్పెక్షన్ చేస్తారు, దాని మీద యజమాని. వేరే దేశాల్లో ఏముంటుందంటే కంపల్సరీగా వాడు ఈ ఏడాదిలో ఎంత విషవాయువుల్ని బయటకు వదిలాడు అనేది రిపోర్ట్ చేయాలి. నేషనల్ టాక్సిక్స్ రిలీజ్ ఇన్వెంటరీ అని ఉంటుంది. ఆస్ట్రేలియాలోనూ ఇంకొక నేషనల్ ఎమిషన్స్ ఇన్వెంటరీ అని ఉంటుంది. అట్లా ఇన్వెంటరీస్ ఉంటాయి. ఆ ఇన్వెంటరీకి ప్రతి కంపెనీ కూడా ఈ ఏడాది నేను ఇంత ఈ విషయాన్ని ఇంత వదిలాను, ఈ వాయువుని ఇంత వదిలాను అని చెప్పి రిపోర్ట్ చేయాలి. దానికి ఒక డేటాబేస్ ఉంటుంది. ఆ డేటాబేస్ అందరికీ యాక్సెసిబుల్ ఉంటుంది. అసలు మనం ఇక్కడ ఎలా ఉంటుందంటే, మీరు ఏ ఫార్మా పరిశ్రమను తీసుకోండి, దానికి ఇచ్చిన అనుమతి పత్రాన్ని చూడండి. ఆ అనుమతి పత్రంలో ఒక్క రసాయనం కూడా పరిశ్రమ నుంచి బయటికి విడుదల అవుతున్నట్టుగా చూపించరు. ప్రతిదాన్ని అది పెట్టేస్తాం, కండెన్సర్ పెట్టేస్తాం, ఇది పెట్టేస్తాం. ఏం నువ్వు కండెన్సర్ పెడితే మాత్రం బయటికి వెళ్లకుండా ఉంటుందా? పూర్తిగా నిషేధించగలవా? ఏముండదు. అదే సిపిసిబి ఏం చెబుతుందంటే, ఎక్కడైనా ఫార్మా పరిశ్రమలో సాల్వెంట్స్ వాడితే, ద్రావకాలు వాడితే ఆ ద్రావకాలకి మినిమం రికవరీ 95% మాత్రం ఉండాలి అంటది. ఆ 95% ఉంటే ఆ 5% బయటకు వదిలినట్టే కదా. మరి ఆ ఎక్కడ పోతున్న ఎమిషన్స్ లో చూపించాలి కదా, అవి చూపించరు.
ఇలా ఉంటుంది అనమాట. అంతా మసిపూసి మారేడుకాయ చేసే పద్ధతి ఉంది. అందుకని ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఈ పరిశ్రమలు కొత్తగా కూడా వస్తున్నాయి. మొన్న జూలైలో మెదక్లో ఒక బ్రావిష్ అని ఒక పరిశ్రమకి అనుమతి ఇచ్చారు. ఆ అనుమతి పత్రం నాకు దొరికితే దాన్ని చూశాను. ఆ అనుమతి పత్రము జూలైలో ఇచ్చినా కూడా అది కొత్త నియమాలకు అనుసారంగా లేదు. అందువల్ల మరి అక్కడ ప్రజలకు వాళ్ళకి తెలుసో తెలియదో కూడా తెలియదు. కమరం అనే విలేజ్ ఉంటది మెదక్ జిల్లాలో. నేను దానికి ఒక రిప్రజెంటేషన్ రాసుకొచ్చాను, వాళ్ళు ఏం చేయొచ్చు అని చెప్పి, అక్కడ ఏమేమి లోపాలు ఉన్నాయని. అలాగే ఇక్కడ కూడా మనకి ఈ వీళ్ళకి ముందే ఇచ్చిన పరిశ్రమలు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ ఉన్నాయి కనుక పాత నియమాల ప్రకారం ఇచ్చి ఉంటారు. అది పాత నియమాల ప్రకారం ఇచ్చిన దాన్ని కూడా మనం చూస్తే అందులో లోపాలు ఏమన్నా, ఎందుకంటే పాత నియమాలు ఇచ్చినా కూడా కొత్త నియమాలు వచ్చిన తర్వాత దాన్ని మాడిఫై చేసి కొత్త నియమాలకు అనుకూలంగా చేయాల్సి ఉంటుంది. వీడు కూడా మీకు అంత వాసన వస్తుందంటే అక్కడ ఆక్సిడైజర్ పెట్టించాలి. దానికోసం ఏం చేయాలంటే మనం కంపల్సరీగా విలేజర్స్ మిగిలినవన్నీ అతి వ్యతిరేకించడం, తొలగించమంటాం వేరే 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 విషయం. కానీ అది ఇమ్మీడియట్ గా సాధ్యం కాదు కనుక మీరు వాళ్ళ మీద ఒత్తిడి చేయాలి. మీరు ఈ నియమాన్ని పెట్టండి, ఈ ఆక్సిడైజర్ పెట్టించండి, ఆక్సిడైజర్ పెట్టించకపోతే ప్లాంట్ నడపడానికి వీల్లేదు, కట్టేసుకుని కూర్చోమనండి. అలాంటి ఒత్తిళ్ళు తెస్తే వాళ్ళ మీద వాళ్ళకి కష్టం అవుతుంది కనుక నెమ్మదిగా మీ కోరిక నెరవేరుతుంది. సో వాళ్ళ మీద వాళ్ళ చట్టాల ప్రకారమే, వాళ్ళ నియమాల ప్రకారమే ఏం చేయాలో అవి చేయించడానికి ఒత్తిడి తేవాల్సినటువంటి అవసరం ఉన్నది. అది చాలా ముఖ్యం ముందు. సో అయితే ఇక్కడ వాళ్ళకి ఏమేమి అనుమతి పత్రాలు ఇచ్చారో ముందు సేకరించండి. కాలుష్య నియంత్రణ మండలి వాళ్ళని అడిగితే మీకు ఇవ్వాలి అది. కానీ దౌర్భాగ్యం ఏంటంటే అవన్నీ కూడా వెబ్సైట్లో లభించాలి. అట్లా దొరకట్లేదు, ఎవరు పెట్టట్లేదు. పెడితే మనం డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకుని మనమే చూసుకోవచ్చు. కానీ మీరు లోకల్గా నల్గొండకి వెళ్ళి నల్గొండ నుంచి మీరు అదే రీజనల్ ఆఫీసు katepalli గ్రామానికి, అది యాదాద్రి భువనగిరి జిల్లాకు కూడా అక్కడే ఆఫీస్ అది. అక్కడి నుంచి మీరు ఆ కంపెనీలు, రెండు కంపెనీల పేరుతో వాళ్ళకి ఇచ్చిన అనుమతి పత్రాలు ఏంటో తీసుకోండి, వాటిని పరిశీలిద్దాం. పరిశీలించి అందులో ఏమి లోపాలు ఉన్నాయో చూసి దాని మీద ఈ మార్పులు మీరు చేయించాలి. చేయించకుండా చేసే వరకు వాళ్ళు నడవటానికి వీలు లేదని చెప్పి కాలుష్య నియంత్రణ మండలికి అర్జీలు పెడదాం, గ్రామస్తుల చేత పెట్టిద్దాం. అది పెట్టిస్తే కొంతవరకు ఒక మీ ఉద్యమంలో అది ఒక భాగంగా అది చేయాల్సిన అవసరం ఉన్నది. ఇంకా అమ్మా స్మెల్ రాకుండా ఉంటుంది. బ్లాక్ గా అదేమవుతుందంటే మీకు రబ్బర్ టైర్ చేసేటప్పుడు అందులో కార్బన్ బ్లాక్ అనే ఒక నల్లటి కర్బనం పొడిని పెడతారు. ఆ కర్బన పొడి 30% దాకా ఉంటుంది టైర్ లోపల. ఆ పొడి వస్తుంది అనమాట. ఆ పొడి సన్నగా చాలా సూక్ష్మంగా ఉంటుంది కనుక ఆ పొగ గొట్టాల్లో నుంచి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అది రాకుండా మంచి ఫిల్టర్ పెట్టాలి.
బ్యాక్ ఫిల్టర్ అంటారు. ఆ బ్యాక్ ఫిల్టర్ సరిగ్గా పెడితే పొడి రావటం కొంతమేరకు తగ్గుతుంది. అది కూడా సరైంది పెట్టుంటారు వీళ్ళు. 99% వరకు తొలగించాలి ఆ పొడిని. అది తొలగించినందువల్లనే అది వస్తుంది అనమాట. బ్లాక్ అంటే మెయిన్గా ఏమవుతుందంటే ఈ కొన్ని కండెన్సబుల్ గ్యాసెస్ వస్తాయి బయటికి, హైడ్రోజన్ సల్ఫైడ్, మెర్కాప్టాన్స్ అవుతాయి, విపరీతమైన వాసన. అవి వచ్చి మీద నీళ్ల మీద పడ్డప్పుడు, అందులో ఉన్న కొన్ని మెర్కాప్టాన్స్ నీటిలో పడ్డప్పుడు అవన్నీ కాలుష్యం అవుతాయి. కానీ బేసిక్గా జరిగేది అది. ముందుగా వాళ్ళ చేత మనం అక్కడి నుంచి ఏమేమి వస్తున్నాయి ఇవన్నీ ఏమి అనుమతి పత్రంలో వీటి గురించి ఒక్క మాట కూడా ఉండదు, ఒక్క మాట కూడా ఉండదు. ఎమిషన్స్ గురించి ఏమి ఎమిషన్స్ వస్తాయి అనే దాని వాటి సంబంధం లేదు. ఎందుకంటే ఆ కంపెనీ వాడు అనుమతి తీసుకోవటానికి ఎలాంటి నివేదిక సమర్పించాల్సిన అవసరం లేదు టెక్నాలజీ గురించి. ఆ రిపోర్ట్లో ఏమేమి ఎమిషన్స్ వస్తాయి, ఎలా కట్టడి చేస్తామనే వివరాలు కూడా ఉన్న నివేదిక ఉండదు. దీని నుంచి ప్రజల ఆరోగ్యానికి ఎలాంటి ప్రభావం ఉంటుందని EIA report లాంటిది కూడా వీళ్ళు చేయరు. మహా ఇస్తే ప్రాజెక్ట్ ఫీజిబిలిటీ రిపోర్ట్ అని చిన్న రిపోర్ట్ ఒకటి మాత్రమే ఇస్తారు, అందులో వివరాలు ఉండవు. అందువల్ల దాని గురించి ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. అందుకని ఎలాగో వచ్చేసింది కనుక పరిశ్రమ ఇప్పుడు తొలగించడం అంటే అది చాలా పెద్ద పని. అది మీరు తెచ్చే ఒత్తిడిని బట్టి ఉంటుంది, ప్రభుత్వం ఎంతవరకు సిద్ధంగా ఉన్నదనే దాన్ని బట్టి ఉంటుంది. చాలా చూస్తున్నాం కదా, మనకి పరిశ్రమలన్నీ వస్తున్నాయి, వచ్చేటప్పుడు వచ్చేస్తుంది, తర్వాత మీరు ఎంత మొత్తుకున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు కదా. అలాంటి పరిస్థితులు ఉన్నాయి కనుక ఏం చేయాలనేది ముందుగా వాళ్ళ లోపాలను ఎత్తిపుచ్చి ప్రజలకి తెలుసు అనుకున్నప్పుడు ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఇట్లా పిచ్చి పిచ్చి వేషాలు వేయలేరు. People are informed, వాళ్ళకి పూర్తిగా వివరాలు తెలుసు అన్నప్పుడు ప్రభుత్వంగా అట్లా వ్యవహరించేటువంటి అవకాశం ఉండదు. కనుక మీరు ఎంపవర్ అవ్వండి, తెలుసుకోండి, వాళ్ళని వాళ్ళ లాంగ్వేజ్ లోనే వాళ్ళ భాషలోనే అడగండి, ఇది ఎట్లాగా, ఇది ఎందుకు చేస్తున్నారు, ఇది తప్పు కదా, ఇది నియమాల ప్రకారం లేదు కదా, అట్లా అడగటం అనేది మనకి చాలా అవసరం. అది అడుగుతూ ఉంటే అప్పుడు కొంత చట్టాల్లో కూడా మార్పులు వస్తాయి, ప్రభుత్వాలు కూడా ఎట్టబడితే అట్టబడి చేయలేమన్నమాట. ఇవాళ ఏమవుతున్నారంటే ఊరికినే చెప్పేస్తున్నారు, దీన్ని వ్యతిరేకిస్తే మీరంతా రాష్ట్రానికి వ్యతిరేకులు, దేశానికి వ్యతిరేకులు అంటున్నారు. అంతే, ఒక్క మాటలో తోసేస్తున్నారు. ఎట్లా వ్యతిరేకులయ్యా బాబు? దేశం బాగుండాలంటే నేను బాగుండాలి కదా. నన్ను చంపే పరిశ్రమలు తెచ్చి నేను దాన్ని ప్రశ్నించకూడదంటే అది ఎట్లా అవుతుంది? దేశానికి వ్యతిరేకత ఎట్లా అవుతుంది? ఒక పెట్టుబడిని వ్యతిరేకిస్తే, ఒక కంపెనీని వ్యతిరేకిస్తే అది దేశానికి వ్యతిరేకించినట్టు ఎట్లా అవుతుంది?
ఆ కంపెనీని మీరు ఎందుకు కట్టడి చేయరు? మీ నియమాల ప్రకారమే మీరు ఎందుకు కట్టడి చేయరు అని మనం ప్రశ్న అడుగుతున్నాం. దాని గురించి మీరందరూ కూడా ఆలోచించి సమిష్టిగా ఏం చేయొచ్చో చూడండి. మీకు కావాల్సిన సాంకేతికమైన సహాయ సహకారాలు మా వైపు నుంచి మీకు ఎప్పుడూ ఉంటాయి. Thank you sir. నమస్తే. ఇక్కడ మీకు ఒకటి చెబుతాను, మా మిత్రులు కొంతమంది, మా కొలీగ్స్ కొంతమంది ఈ కమిటీలో చేరారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా తెలంగాణకి చెందిన నిపుణులు మాకు కావాలని చెప్పి మా ఇన్స్టిట్యూట్కి లెటర్ వచ్చింది. లెటర్ వచ్చినప్పుడు కొంతమంది పంపించారు. పంపించినప్పుడు వాళ్ళందరినీ మీద ఎంక్వైరీ కూడా చేశారు. యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు ఎంక్వైరీ కూడా చేశారు, వీళ్ళ యాంటిసిడెంట్స్ ఏమని. ఓ బాగానుంది, మంచి మంచి వాళ్ళు పెట్టుకుంటారేమో, నీతి మంతులు పెట్టుకుని నీతిగా నడుస్తుందేమో అనుకున్నారు. అంతా అయిన తర్వాత వాళ్ళందరికీ ముఖ్యమంత్రి గారు కలిశారు. కలిసినప్పుడు వాళ్ళకి ఏం చెప్పాడంటే, మీరు కనుక సమయంలో అనుమతి లేకపోతే మీ మీద కూడా యాక్షన్ తీసుకుంటాను అన్నాడు. అది మాకు వచ్చి చెప్పారు. అయ్యా, ఇది నిపుణుల పని. నిపుణుల పనికి క్లరికల్ వర్క్ లాగా, ఆఫీసులో ఫైల్ క్లియరెన్స్ లాగా మీరు 10 రోజుల్లో చేయాలి అంటే మన్న పెట్టుకోవటం ఎందుకు? వేరే 10 మంది క్లర్కులు పెట్టుకుని టైం ప్రకారం డిస్పోజ్ చేయొచ్చు కదా ఫైలు. అక్కడ అందులో సాంకేతికంగా ఏం లోపాలున్నా కూడా అనుమతి ఎట్లా ఇస్తారు? ఫైల్ తిరగేయకుండా 100% అనుమతి ఇవ్వమంటే ఇక్కడ సాంకేతిక నిపుణులు ఎంత అవసరమేముంది అక్కడ? ఇలా ఉంటాయి అన్నమాట. రాజకీయం అలా ఆలోచిస్తున్నందువల్ల ఈ రెండింటికి మధ్య పసగదు. చాలా మంది సైన్స్ లో ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే మనకెందుకు సంతకం పెట్టేద్దాం, మనకు ఇది దాన్ని ఒక గుర్తింపుగా ఆ కమిటీలో ఉండటం, సభ్యుడిగా ఉండటం ఒక గుర్తింపుగా తీసుకుంటున్నారు. కానీ మనకు ఒక బాధ్యత ఉంది, ప్రజలకి హాని జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత మనకున్నది అనేటువంటి ఆలోచన చాలా మందికి ఉండట్లేదు. మనకెందుకు సంతకం పెడితే పోయింది కదా అన్నట్టు చేస్తున్నారు. Thank you.
Thank you sir.